హాయ్ అండి, welcome to Allari Pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ అటుకులతో వడలు. ఈ వడల్ని మనం చాలా ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. మనకి ఇంట్లో దోశల పిండి, ఇడ్లీ పిండి లేనప్పుడు వెంటనే ప్రిపేర్ చేసుకునే బ్రేక్ఫాస్ట్ అండి ఇది. ఈవినింగ్ స్నాక్గా చేసుకోవటాకైనా, మన ఇంటికి బంధువులు వచ్చినప్పుడు చేసి పెట్టడానికైనా కూడా చాలా బాగుంటాయి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా ఉంటాయి. పిల్లలు తినటానికైతే చాలా ఇష్టపడతారు. ఎన్ని తిన్నా కూడా ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. నోట్లో పెట్టుకోగానే కరిగిపోతాయండి, అంత బాగుంటాయి అన్నమాట. ఈ పోహా వడల్ని ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఒక సర్వింగ్ బౌల్ తీసుకుని అందులోకి రెండు కప్పులు అటుకులను అయితే తీసుకోవాలి. ఇవి కొంచెం మందంగా ఉన్న అటుకులను తీసుకోండి. ఇవి మనం బయట కొని తెచ్చుకున్నవైనా పర్లేదు, సొంతంగా ఆడించుకున్నవైనా పర్వాలేదండి. ఏ అటుకులైనా కూడా చాలా బాగుంటాయి. ఈ అటుకుల్లోకి కొంచెం వాటర్ పోసుకుని శుభ్రంగా నీట్గా కడుక్కోవాలి. ఒక టూ టైమ్స్ అయితే శుభ్రంగా వాష్ చేసుకోండి. ఇలా వాటర్ అంతా డ్రైన్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక అరకప్పు కంటే కొంచెం తక్కువగా పెరుగును తీసుకోండి. ఒక పావు కప్పు అయితే సరిపోతుంది. మరీ పుల్లగా కాకుండా మరీ కమ్మగా కాకుండా మధ్యస్థంగా ఉండే పెరుగుని తీసుకోండి. పెరుగు వేసి అటుకులంతటికీ మిక్స్ అయ్యేటట్టు ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని పది నుంచి పదిహేను నిమిషాల వరకు నాననివ్వాలి. నానిన తర్వాత చక్కగా నానిపోతాయండి ఈ పెరుగులోని అటుకులు అయితే. చూడండి, చక్కగా నానిపోయినాయి. మనం చేతితో ప్రెస్ చేసి నలిపితే కనుక మెత్తగా నలిగిపోతున్నాయండి. ఈ పెరుగులో అయితే బాగా నాని అన్నమాట ఈ అటుకుల్ని. ఇలా మెత్తగా నానిపోయిన ఈ అటుకుల్ని మనం చేతితో కలిపేసుకోవచ్చు. కావాలంటే మీరు మిక్సీలో కూడా వేసుకుని మిక్స్ చేసుకోవచ్చండి. మనకి బాగా నానిపోయినాయి కాబట్టి ఇలా చేతితో స్మాష్ చేసుకుంటే మనకి బాగా నలిగిపోతాయి. అటుకుల్లో అంత గట్టితనం ఉండదండి, త్వరగానే నలిగిపోతాయి. మధ్య మధ్యలో కొంచెం వాటర్ వేసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. మనం చేతితో ఎంత బాగా మదాయిస్తే మనకి చక్కగా గ్రైండర్లో నలిగినట్టుగా నలిగిపోతుందండి ఈ పిండి అయితే. మనం చపాతీ పిండి అయితే ఎలా కలుపుకుంటాం సేమ్ యాజ్ it ఈస్గా అలాగే కలుపుకోవాలి. వీలైనంత వరకు ఈ అటుకుల్ని బాగా స్మాష్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండిని తీసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ గోధుమ రవ్వను కూడా తీసుకోవాలి. ఇంకొక స్పూన్ రవ్వ తీసుకున్నా ఏం పర్వాలేదండి. తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ సోడాను కూడా యాడ్ చేసుకొని కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. తడి చేసుకుంటూ ఉండాలండి. మధ్య మధ్యలో కొంచెం వాటర్ చేతిలో పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. మనం పిండిలు రెండు పొడి పిండిలు యాడ్ చేసాం కదండి, దానివల్ల మనకు కొంచెం వాటర్ అనేది పడుతుంది.
ఒకేసారి వాటర్ పోసేసుకున్నా అది పిండి అనేది పలచబడిపోతుందండి. అందుకని కొంచెం కొంచెంగా వాటర్ చేతిలో పోసుకుంటూ కలుపుకోవాలి. మనకి పిండి ముద్ద అయితే గట్టిగా ఉండాలండి. అప్పుడే మనకి ఆయిల్ అనేది పీల్చుకోకుండా ఉంటాయి ఈ వడలైతే. ఇప్పుడు మనం ఇందులోకి పచ్చిమిరపకాయ ముక్కల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు అనేవి ఎక్కువగా వేసుకుంటే ఈ వడలు అనేవి టేస్ట్ చాలా బాగుంటాయి. తర్వాత ఇందులోకి కరివేపాకుని, కొంచెం కొత్తిమీరని కూడా కట్ చేసుకున్నాను. అలాగే క్యారెట్ని కూడా తురుముకున్నాను. ఇవన్నీ కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం జీలకర్రని, రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని కూడా వేసుకోండి. ఇవన్నీ కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. మనం కొంచెం కొంచెంగా చేయి తడి చేసుకుంటూ మినపవడలు వేసుకున్నా కూడా ఇలా వేసుకుని కలుపుకుంటాం కదండి, ఆ మినపవడల కంటే కూడా ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. చాలా త్వరగా కూడా అయిపోతాయి. శ్రమ తక్కువ, టేస్ట్ ఎక్కువ అండి ఈ వడలైతే. మనం పప్పు రుబ్బితే కనుక చాలా పని ఉంటుంది, గ్రైండర్ కడగటం అవన్నీ కూడా. దీనికైతే ఒక అరగంటలోనే ఈ వడలు అనేవి ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఇందులో యాడ్ చేసుకున్నాం కాబట్టి మనకి చట్నీ కూడా అవసరం ఉండదండి, ఉట్టిగానే తినేయచ్చు, అంత బాగుంటాయి అన్నమాట. ఇలా గట్టిగా కలిపి పెట్టుకోవాలండి చపాతీ ముద్దలాగా. ఇలా కలిపి ప్లేట్ మూత పెట్టుకుని ఒక పావు గంట సేపు అయితే పక్కన ఉంచుకోవాలి. అప్పుడైతే పిండి చక్కగా నానుతుంది. మనం రవ్వ కూడా వేసాం కదండి, రవ్వ కూడా నాని చాలా స్మూత్గా అయితే ఉంటుందన్నమాట పిండి. ఇలా ఉన్న ఈ బ్యాటర్ని మనం చేతితో చేయి తడి చేసుకుంటూ ఒక బాల్ లాగా నిమ్మకాయ సైజ్ అంత పిండి తీసుకుని చేతులు అరచేతిలో పెట్టి ఒత్తుకోవాలండి. సైడ్లు క్రాక్స్ రాకుండా, అంటే పగుళ్ళు రాకుండా నీట్గా షేప్ చేసుకోవాలి. అప్పుడు మనకి గారెలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. అన్నీ కూడా ఇలా చేసేసుకుని ఒకేసారి మనం ప్లేట్లో పెట్టుకుంటే ఒకే ఒకేసారిగా అన్నీ కూడా ఫ్రై చేసేసుకోవచ్చు అన్నమాట. మినపగారెలు వేయటం అందరికీ రావండి, ఎలా వస్తాయి ఏంటని భయపడతారు. కానీ ఇవైతే అసలు భయపడాల్సిన అవసరం లేదనమాట, చక్కగా చేసేసుకోవచ్చు. చిన్నపిల్లలకి ఇచ్చినా కూడా చేసేస్తారండి నీట్గాని, అంత ఈజీ అనమాట ఈ వడలైతే. మరీ పలచగా చేసుకోవద్దండి, కొంచెం మందంగానే చేసుకోండి, అప్పుడే బాగుంటాయి. గారెలు షేప్ కూడా నీట్గా కనిపిస్తుంది మనకి, లోపల కూడా చక్కగా వేగుతాయి. మధ్యలో హోల్ పెట్టకపోయినా కూడా బాగానే ఉంటాయండి, కానీ లోపలంతటికి కూడా క్రిస్పీగా వేగాలంటే కనుక మధ్యలో హోల్ పెట్టుకుంటే చక్కగా వేగుతాయి అన్నమాట. ఇలా చేసి పక్కన పెట్టుకొని మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఈ ఆయిల్లో వేసుకోవాలి. వడల్ని ఆయిల్లో వేసేటప్పుడు మంట అనేది మీడియం ఫ్లేమ్లో ఉండాలండి, హై ఫ్లేమ్లో ఉండకూడదు, అలా అని లో ఫ్లేమ్లో కూడా ఉండకూడదు, మధ్యస్థంగా ఉండాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా అయితే కుక్ అవుతాయి అన్నమాట. మరీ మంట చిన్నది పెట్టుకున్నామంటే ఆయిల్ పీల్చేస్తుంది, అలా అని మంట పెద్దది పెట్టుకుంటే కనుక త్వరగా వేగిపోయి లోపలైతే కుక్ అవ్వండి, పిండి పిండి కింద ఉండిపోతాయి అన్నమాట.
ఈ విధంగా మనం చూసుకుని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అవటానికి టైం పడుతుందండి. అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి వడలు అయితే. మనం మినపగారెల కంటే కూడా ఇవి చాలా టేస్టీగా ఉంటాయి అని అన్నాను కదండి, నిజంగా కూడా అంతే టేస్టీగా ఉన్నాయండి. ఇవి కలర్ అయితే చక్కగా ఫ్రై అయిపోయినాయి కదా, చూసారు కదండి. అన్నీ కూడా ఇలా ప్లేట్లోకి తీసేసుకోవాలి. పక్కన వడలు వేగుతున్నప్పుడే మనం ముందుగానే రెడీ చేసేసుకుని పక్కన ప్లేట్లో పెట్టేసుకున్నామంటే వెంటనే వేసేసుకుని అన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఫ్రై చేసేసుకోవచ్చండి. చాలా త్వరగా కూడా అయిపోయింది రెసిపీ అయితే నాకు. చూసారు కదండి, మంచిగా ఫ్రై అయిపోయినాయి. చల్లారిన తర్వాత కూడా అంతే క్రిస్పీగా ఉన్నాయి, టేస్ట్ కూడా అలానే ఉన్నాయండి. చాలా బాగున్నాయి, చాలా గుల్లగా కూడా ఉన్నాయన్నమాట. పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇవి ఈవినింగ్ స్నాక్గా తినటానికైనా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తినటానికైనా చాలా బాగుంటాయి. మనకి ఇందులో చట్నీ కూడా అవసరం లేదండి. పిల్లలు అయితే ఇలాగ టొమాటో సాసు మైనీస్ వేసుకుని తినేస్తారు. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. తప్పకుండా నచ్చుతుంది. తిన్న తర్వాత మీరే అంటారు ఎంత బాగున్నాయో, చాలా టేస్టీగా ఉన్నాయని. ఈ పోహా వడలు మీ అందరికీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.